జై శ్రీరామ్. నా పేరు గాదె మాధవరెడ్డి, రామభక్తుడిని. భద్రాచలంలో ఉన్నటువంటి సీతారామచంద్రస్వామి దేవస్థానం కార్యనిర్వహణాధికారి ఎల్ రమాదేవి గారు ట్రాన్స్ఫర్ అయ్యారని చెప్పేసి వార్తలు వినటం వల్ల ఒక రామభక్తులుగా మేము భయాందోళనకు గురైనాం. ఎందుకంటే ఆమె వచ్చిన ఆమె మార్పే డిఫరెంట్గా ఉంది. భద్రాచలం రాములు వారి చరిత్రలోనే ఇక్కడ ఉన్నటువంటి ఆలయ భూములు కానివ్వండి, అధికారులతోని సమన్వయంతోని పనిచేసే విధానం కానివ్వండి, మేడం గారు చాలా అద్భుతంగా ఈవో గారు నిర్వహించారు. మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కర్నూలు జిల్లాలో, గుంటూరు జిల్లాలో, అలాగే కాకినాడ జిల్లాలో పురుషోత్తపట్నం అనే గ్రామంలో ఉన్నటువంటి భూముల మీద కూడా ఎంతో ఆమె ఉద్యమం చేసి కోర్టుకు వెళ్ళి ఆర్డర్ తీసుకొని వచ్చి రాములు వారి భూమి హ్యాండ్ ఓవర్ చేసుకున్నటువంటి ఘనత ఒక ఈవో గారికి దక్కిందని చెప్పాలి. అదంతా ఒక భాగం అయితే 2022-23 వార్షిక ఆదాయము 22 కోట్లుంటే దాన్ని 22కి 23కి 43 కోట్ల రూపాయల ఆదాయాన్ని పెంచినటువంటి ఘనత ఒక ఈవో గారికి దక్కిందని చెప్పుకోవాలి. ఎందుకంటే భక్తులకి దగ్గరై చేరువై వారికి ఎటువంటి సేవలు చేస్తే స్వామివారి సేవలలో ఆ సేవలకి ఎంత రుసుము ఉంటుంది అని చెప్పేసి భక్తులందరికీ ఇంజెక్ట్ అయ్యేటట్టు చెప్పి భక్తుల దగ్గర నుంచి కానుకల రూపంలో, ఆదాయం రూపంలో, అలాగే ఆమె చేసేటువంటి కార్యక్రమాల రూపంలో పెంచినటువంటి ఘనత ఈవో గారికి దక్కింది. అటువంటి ఈవో గారు ఇవన్నీ ఒక రకమైతే, రామాలయానికి వచ్చేటువంటి భక్తుల దగ్గర ఈ పంచాయతీకి సంబంధించిన వారు కూడా మరి కార్ల దగ్గర టోల్ గేటు ఎక్కువగా ఆసీలు వసూలు చేస్తుంటే కూడా దాని మీద కూడా ఉక్కుపాదం ఇచ్చేసి మీరు నిర్ణయించినటువంటి ధరలకే ఇవ్వాలి తప్ప మీరు ఎక్కువ ధరలకు ఇవ్వడానికి ఈజీ లేదు అని చెప్పేసి రామాలయానికి కూడా చెడ్డ పేరు వస్తుందని చెప్పేసి ఆమె ఎంతగానో చెప్పినటువంటి సందర్భం. అటువంటి సందర్భంలో అది కూడా హరికట్టి మరి మంచిగా గాడిన పెట్టి రామాలయంలో అర్చకుల దగ్గర నుంచి అటెండర్ వరకు కూడా అందరితోని సమన్వయంతోని పనిచేసి 2 నవమీలు ఒక ముక్కోటి ఉత్సవాలని నిర్విఘ్నంగా నిర్విరామంగా నిర్వహించి, మొన్న కూడా చూశాను నేను దగ్గరుండి కూడా రాపత్తు ఉత్సవాలు, పగల్పత్తు ఉత్సవాల్లో కూడా అతి అద్భుతంగా నడిపినటువంటి ఘనత ఇంతమంది ఈవోలు వచ్చినప్పటికీ కూడా అందరూ చేయలేదని అన్న కానీ వీరు విభిన్నంగా వారు మార్పుని వేసుకున్నారు కాబట్టి ఆ రామాలయం రామచంద్ర మహాప్రభువుకి ఆదాయాన్ని పెంచడంలో కీలక భూమిక పోషిస్తున్నటువంటి ఈవో గారిని తక్షణమే ఆమెని ట్రాన్స్ఫర్ని నిలిపివేయాలని ప్రభుత్వాన్ని ముక్త కంఠంతో రామ భక్తులుగా మేము ప్రాధేయపడుతున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా రాముల వారి మీద ఎంతో ప్రేమ ఉన్నటువంటి మనిషి. అలాగే మన జిల్లా మంత్రులైనటువంటి ముగ్గురు కూడా, తుమ్మల నాగేశ్వరరావు గారు, భట్టి విక్రమార్క గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా రాముల వారి గుడి మీద ఎంతో అమితమైన ప్రేమ ఉండి అభివృద్ధి చేసినటువంటి ఘనత ఉన్నటువంటి మహామంత్రులు కాబట్టి వారు ఈ కార్యనిర్వహాధికారిని గారిని తక్షణమే నిలిపివేసి ఆమె సేవల్ని, ఆమె సర్వీసుని మనం ఇంకొక 2 సంవత్సరాలు తీసుకోగలిగితే రామచంద్ర మహాప్రభుకి ఆదాయం పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు తక్షణమే నిలిపివేయాలని కోరుకుంటూ జై శ్రీరామ్. జై.